Anupama stories.
Palamuru అనే గ్రామంలో anupama అనే యువతి వాళ్ళ అమ్మమ్మతో కలిసుండేది. ఆ ఊరి జనం బతుకులు దొర రామబాలుడి చేతిలో నలిగిపోతున్న నల్లరేగడి మట్టిలాంటివే. ఆ ఊరి చివర ఓ పాడుపడ్డ తాటాకింట్లోంచి మాటల తూటాలు పేలుతున్నాయి. anupama, ఎంతసేపే అలా కదలకుండా అరుగు మీద కూర్చుంటావు? లేచి ఆ చావిట్లో కాసిన్ని నీళ్లు చల్లి ముగ్గెట్టడానికి నీ చేతులు రావా? నీ బతుకంతా ఆ ముగ్గులు గీతలతోనే సరిపోయేట్టుందే. అరుగు మీదున్న 22 ఏళ్ల anupama ఆ మాటలకు లేచింది. ఆమె కళ్ళు చిన్నబోయి ముఖం వాడిపోయి ఉంది. లేస్తున్నానవ్వా. లేస్తున్నావా? పొద్దు పొడిచి జాము దాటింది. నీ వల్లే నా బతుకు బజార్న పడింది. నువ్వు పుట్టిన కొన్నాళ్లకే నా కూతురు దేవుడి దగ్గరికి పోయింది. ఈ భారాన్ని నా నెత్తిన పెట్టింది. నా కర్మ కాకపోతే ఈ వయసులో నిన్ను సాకడమేంటి? అలా అనకవ్వా, అమ్మ గుర్తొస్తుంది. గుర్తొస్తుందా? ఆ మాటలతో నా దగ్గర లాభం లేదు. ఊళ్ళో నలుగురి ముఖం చూడలేకపోతున్నాను నీ వల్ల. శనిపీడం anupama వాళ్ళవ్వంట అంటే నా గుండె తరుక్కుపోతోంది. నా తప్పేముందవ్వా, నేను కావాలని పుట్టానా? మరి నా తప్ప, ఈ ఊరి జనాల తప్ప? నిన్నటికి నిన్న ఆ భూషయ్య గారి ఆవు పాలివ్వడం మానేసింది. నువ్వు పొద్దున్నే ఎదురుపడ్డావనే ఆయన గొడవ చేస్తున్నాడు. నీ వల్ల నాకెందుకీ మాటలు? నేనేం చేశానవ్వా? ఆకలేస్తుంది. కాంతమ్మ ఒక పాత కొబ్బరి చిప్పను ఆమె ముందు వేస్తూ, ఆకలేస్తోందా? నా దగ్గర ఏముందని పెట్టను. ఎదిగో ఈ చిప్ప పట్టుకుని దొరగారి గడివైపు పో. అక్కడ ఎవరైనా దయతలిచి ఏమైనా ఇస్తే తిను. నా ఇంట్లో వండిన అన్నం నీకు పెట్టలేను. పో, నా కళ్ల ముందు నుండి పో. anupama మౌనంగా ఆ కొబ్బరి చిప్పను అందుకుంది. ఆమె గుండెల్లో మాటలు కట్టలు తెంచుకుంటున్నాయి. కాని గొంతు దాటి రాలేదు. ప్రతిరోజూ ఇదే వేదన. అవమానమనే మంటల్లో కాలిపోవడం, బరువెక్కిన హృదయంతో వణుకుతున్న కాళ్లతో ఆమె ఊరి వీధిలోకి అడుగుపెట్టింది. వీధిలో అడుగుపెట్టగానే రచ్చబండ దగ్గర కూర్చున్న నలుగురు పెద్ద మనుషులు ఆమెను చూసి గుసగుసలాడటం మొదలుపెట్టారు.
అదిగో వస్తోంది మళ్ళీ ఆ శనిపీడం. దీని ముఖం పొద్దున్నే చూస్తే ఆ పూటకి పనులు సగమని అంటారు. అవును సుబ్బయ్య, నిజమే. మొన్న నా ఎద్దుకి కాలు బెనికింది. ఇది ఎదురొచ్చినందుకే.
అక్కడే బట్టలు తుక్కుంటున్న ఆడవాళ్ల గుంపులోంచి ఒక గొంతు వినిపించింది.
అందరిళ్లలోకి వెళ్ళండి, దాని నీడ కూడా మన మీద పడకూడదు. పాపం దానికేం తెలుసు, కన్నవాళ్లు లేని పిల్ల. జాలి చూపించాల్సింది పోయి ఇలా మాట్లాడతారేంటి? జాలా? దానిమీద జాలి చూపిస్తే మన బతుకులు ఏమవుతాయో. దాని రాకతోనే కన్నవాళ్లు దూరమయ్యారు, అలాంటిది మనమెంత? ఈ మాటలు సూదుల్లా గుచ్చుకుంటున్నా anupama తలదించుకుని నడుస్తూనే ఉంది. ఎవ్వర్ని ఏమడగాలన్నా ధైర్యం లేదు. దొరగారి గడివైపు వెళ్లే దారిలో అరుగుల మీద కూర్చున్న వాళ్లు ముఖం తిప్పుకుంటున్నారు. ఆమె నీడ సోకకూడదని పక్కకు జరుగుతున్నారు. ఆమె తనలో తాను మాట్లాడుకోవడం మొదలుపెట్టింది. ఎందుకు దేవుడా, ఈ అవమానాలు భరించడానికా? ఈ తిట్లు తినడానికా? ఒక్కరంటే ఒక్కరు ఈ ఊళ్ళో ఒక్కరూ నాతో ప్రేమగా మాట్లాడరు. నేనంత తప్పు చేశానా? నా చేతులు చూడు ఎంత అందంగా ఉన్నాయో అంటారు చుట్టాలు. ఈ చేతులతో ఎవరికి హాని చేశాను? ఎవ్వర్నొక్క మాటనలేదే, అయినా ఎందుకే శిక్ష? ఏడుస్తూ ఏడుస్తూ ఊరి చివర చెరువుగట్టు దగ్గరికి చేరుకుంది. గట్టుమీదున్న పెద్ద రావి చెట్టు నీడన కూలబడింది. చేతిలోని కొబ్బరి చిప్పను పక్కన పెట్టి ఆమె చేతివేళ్లతో అక్కడున్న మట్టితో ఏదేదో గీయటం మొదలుపెట్టింది. అదలా అలా పెరుగుతూ పురివిప్పిన ఒక నెమలి చిత్రం రూపుదిద్దుకుంది. ఆ నెమలి కళ్లల్లో జీవం తొణికిసలాడుతుంది. ఆకలిని, అవమానాన్ని, ప్రపంచాన్ని అన్నింటినీ మర్చిపోయి ఆమె ఆ గీతల్లో లీనమైపోయింది. అదే సమయంలో దేశాలు తిరిగి కథలు చెప్పి జీవితపు సారాన్ని గ్రహించిన శాంతమ్మ ఆ దారిన వచ్చింది. ప్రశాంతతను వెతుక్కుంటూ ఆ పల్లెకు చేరిన ఆమె చెరువు కట్టున ఒంటరిగా కూర్చుని మట్టిలో ఏదో చేస్తున్న అనుపమను గమనించింది. నెమ్మదిగా anupama దగ్గరికి నడిచింది. అద్భుతం, అద్భుతం! ఆ సరస్వతీదేవి తన వీణను పక్కన పెట్టి నీ వేలికొనపై వచ్చి కూర్చున్నట్టుంది తల్లి. ఇంతటి జీవకళ ఉట్టిపడే చిత్రాన్ని నేను నా 60 ఏళ్ల జీవితంలో చూడలేదు. anupama ఆ ఆకస్మిక ప్రశంసకు ఉలిక్కిపడింది. ఎవరో తనని చూశారన్న భయంతో వెంటనే కాళ్లతో ఆ చిత్రాన్ని చెరిపేయబోయింది. ఏమీ లేదు, నేనేమీ చేయలేదు, క్షమించండి. శాంతమ్మ ఆమె చేతిని ఆప్యాయంగా పట్టుకుని, భయపడకు తల్లి, ఆగు. ఎందుకు చెరిపేస్తున్నావు? ఇంతటి అమూల్యమైన కళను ఎందుకు కాలరాస్తున్నావు? నేనేమీ చెయ్యలేదు, క్షమించండి.
నీలో ఉన్న కళను నేను చూశాను, నువ్వు కూడా చూడు అంటూ ఆమె దగ్గరున్న సంచిలోంచి రంగుల్ని తీసి ఆ ముగ్గులో వేసింది. అద్దిరిపోయే చిత్రం అక్కడ ప్రత్యక్షమైంది. నీ చేతిలో దైవమిచ్చిన వరముంది, దాన్ని ఎందుకు దాస్తున్నావు? వరమా? ఇదే నా శాపం. ఈ గీతల పిచ్చి వల్లే నాకు పూట గడవటం లేదు. పనికి మాలిన దానివి, రోజంతా ఈ గీతలు గీసుకుంటూ కూర్చుంటావని మా అవ్వ రోజూ తిడుతుంది. ఈ గీతలు నా కడుపు నింపవు కదమ్మా. ఎవరన్నారమ్మా నింపవని? పొరపాటు. కళ కడుపు నింపదు, గౌరవాన్ని ఆత్మస్థైర్యాన్ని నింపుతుంది. అవి నిండినప్పుడు కడుపు దానంతటా అదే నిండుతుంది. అసలు సమస్యేంటో తెలుసా? నువ్వు నీ కళను నీకోసం వాడుతున్నావు. అదే కళను ఇతరులకు ఆనందాన్ని పంచడానికి వాడు. అప్పుడు చూడు నీ తలరాత ఎలా మారుతుందో. నేనా ఇతరులకు ఆనందాన్ని పంచడమా? నన్ను చూస్తేనే పక్కకు వెళ్ళిపోయే ఈ ఊరిలోనా? నా నీడ సోకకూడదని అనుకునే ఈ జనం మధ్యలోనా? అవును తల్లి, నువ్వే. ఈ జనమే నీ కళకు బ్రహ్మరథం పడతారు. నా మాట విను. నువ్వు ఎవ్వర్నీ ఏమీ అడగకు. నీకు తెలిసిన ఈ విద్యను వాళ్లకు పంచు. భిక్షమడగకు. నీ కళను ప్రదర్శించు. రేపు ఉదయాన్నే తెల్లవారకముందే లే. ఈ ఊరిలో ఎవరి ఇంటి ముందైనా నీకు నచ్చిన ఒక అందమైన ముగ్గు వెయ్యి. ముగ్గా? వాళ్ళు నన్ను తిట్టి కొట్టరంటారా? కొట్టరు. ఎందుకంటే నువ్వు డబ్బుల కోసం వేయటం లేదు, వాళ్ళ ఇంటికి అందాన్నివ్వడం కోసం వేస్తున్నావు. నీ చేతిలోని గీత వాళ్ల రోజును అందంగా ప్రారంభిస్తుందని నమ్మివేయి. ఏమీ ఆశించకుండా ఇవ్వు తల్లి. అప్పుడు నీకు దక్కేది భిక్ష కాదు, బహుమతి, గౌరవం. గుర్తుపెట్టుకో, ఇచ్చే చేతికే తీసుకునే అర్హతుంటుంది. కాని నా దగ్గర ముగ్గుపిండి కూడా లేదు. దాంతో శాంతమ్మ నవ్వి తన సంచిలోంచి ఒక చిన్న మూట తీసిస్తూ, నా దగ్గరుంది, ఇదిగో ఈ బియ్యపిండి తీసుకో. ఇది నీ మొదటి పెట్టుబడి. నీ కళకు నేనిస్తున్న చిన్న ప్రోత్సాహం. ధైర్యంగా వెళ్ళు. చీకటిని చీల్చుకుంటూ వచ్చే సూర్యుడిలా నీ కళ ఈ ఊరి అజ్ఞానపు చీకటిని చీలుస్తుంది. నా మాట నమ్ము. శాంతమ్మ మాటలు అనుపమ మనసులో కొత్త ఆశను చిగురింపచేశాయి. ఆ మాటల్లోని నిజాయితీ, ఆ కళ్లల్లోని కరుణ ఆమెకు ఒక తల్లిని గుర్తుచేశాయి. ఆ రాత్రంతా ఆమెకు నిద్రపట్టలేదు. తన జీవితం మారబోతుందన్న ఒక చిన్న ఆశ.
కోడి కూయకముందే ఊరంతా నిద్రలో ఉండగా శాంతమ్మ ఇచ్చిన బియ్యపిండి మూటను తీసుకుని అడుగులో అడుగు వేసుకుంటూ ఊరి చివరున్న గౌరమ్మ ఇంటి ముందు ఆగింది. గౌరమ్మ ఒక పేద వితంతువు. కాని ఎప్పుడూ అనుపమను చూసి ముఖం చిట్లించుకోలేదు, కనీసం తిట్టలేదు. అందుకే ఆమె ఇంటినే ఎంచుకుంది. ఆ ఇంటి వాకిలిని శుభ్రంగా నీళ్లతో కడిగి తన వేళ్లతో ఆ తడి నేలపై అద్భుతాలు సృష్టించటం మొదలుపెట్టింది. చూస్తుండగానే అష్టదళాలతో వికసిస్తున్న ఒక పద్మం, దాని చుట్టూ నాట్యం చేస్తున్న హంసల జంట. ఆ వాకిలి వాకిలిలా లేదు, స్వర్గం నుంచి జారిపడ్డ ఒక అందమైన దృశ్యంలా ఉంది. సూర్యుడు ఉదయిస్తున్నట్టు ఆ పద్మం వికసిస్తున్నట్లుగా ఉంది ఆ ముగ్గు. ఎవ్వరూ చూడకముందే అక్కడి నుండి జారుకుని దగ్గర్లో ఉన్న చెట్టు చాటున నిలబడి చూడసాగింది. కొద్దిసేపటికి గౌరమ్మ వాకిలి ఊడవడానికి బయటికొచ్చింది. ముగ్గుని చూసి ఒక్క క్షణం నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. ఆమె నోట మాట రాలేదు. గౌరమ్మ ఆశ్చర్యం మరియు ఆనందంతో, ఓలమ్మో, ఇదేంది? నా వాకిట్లో మహాలక్ష్మి అమ్మవారు స్వయంగా వచ్చి ముగ్గేసినట్టుంది. ఎంత బాగుంది, ఎంత కళగా ఉంది. నా జన్మలో ఇంత అందమైన ముగ్గును చూడనేలేదు. ఆమె అరుపులకు పక్కింటి సావిత్రి బయటికొచ్చింది. ఏంటే గౌరమ్మ, పొద్దున్నే అరుపులు? ఇటు చూడు సావిత్రి, నా వాకిలి చూడు, ఇంద్రభవనంలా లేదా? సావిత్రి ముగ్గుని చూసి కళ్ళు పెద్దవి చేసి, అమ్మో నిజమేనే, ఎవరు వేశారు ఇంత మంచి ముగ్గు? నీ కూతురు పట్నం నుండి వచ్చిందా ఏంటి? నా కూతురికి ఇంత విద్య ఎక్కడిదే, ఎవరో దేవత వచ్చి వేసిపోయినట్టుంది. అప్పుడే చెట్టు చాటున దాక్కుని ఉన్న అనుపమను సావిత్రి చూసింది. గౌరమ్మ, అటు చూడు, ఆ ముగ్గు వేసింది ఆ అనుపమే. ఆ మాట వినగానే గౌరమ్మ అనుపమ వైపు చూసింది. అనుపమ భయంతో వణికిపోయింది. పారిపోవడానికి సిద్ధపడింది. అప్పుడు గౌరమ్మ ప్రేమగా పిలుస్తూ, అనుపమా, ఇలా రా తల్లి, భయపడకు, పారిపోకు. అనుపమ భయంగా అపరాధిలా వాళ్ల దగ్గరికి వచ్చింది. అనుపమ అప్పుడు తలదించుకుని, నేనే వేశాను, మీకు నచ్చకపోతే ఇప్పుడే నీళ్లు పోసి చెరిపేస్తాను. చెరిపేయడమేంటమ్మా, నా ఇంటికి దేవతను తీసుకొచ్చావు. నీ చేతుల్లో ఎంత అద్భుతమైన విద్య ఉందమ్మా. నిన్ను తప్పుగా అనుకున్న నోళ్లతోనే నిన్ను సరస్వతీదేవి అనిపిస్తావు చూడు. లోపలికి రా తల్లి. ఈరోజు మన ఇంట్లో జొన్న అంబలి కాచాను, కలిసి తాగుదాం. ఇది నేను వేస్తున్న భిక్ష కాదు, నువ్వు మాకిచ్చిన ఆనందానికి నేనిస్తున్న చిన్న కానుక.
ఆ రోజు anupama కన్నీళ్లతో అంబలి తాగింది. కాని అవి దుఃఖపు కన్నీళ్లు కావు. జీవితంలో మొదటిసారి పొందిన ఆదరణకు వచ్చిన ఆనంద బాష్పాలు. ఆ రోజు నుండి ప్రతిరోజు తెల్లవారుజామున ఒకరి ఇంటి ముందు అందమైన ముగ్గు వేయటం anupama దినచర్యగా మారింది. ఆమె ఏమీ అడిగేది కాదు. కాని ముగ్గు చూసి మురిసిపోయిన జనం ఆమెకు ప్రేమగా పండ్లు, కూరగాయలు, కాస్తంత తిండి పెట్టడం మొదలుపెట్టారు. ఒకరోజు కరణం గారి ఇంటి ముందు ముగ్గేసింది. అప్పుడు కరణం భార్య సీతమ్మ, అద్భుతం, మన వాకిలికి ఒక కొత్త శోభ వచ్చింది. ఏమండి చూడండి. అప్పుడు కరణం బయటకొచ్చి చూసి,
ఆహా, భలే వేసిందే. ఏది ఆ పిల్లని పిలు. ఈరోజు మన ఇంట్లో చేసిన అరిసెలు రెండు పట్టుకెళ్ళమని చెప్పు.
మరో రోజు వడ్డీ వ్యాపారి శేషయ్య ఇంటి ముందు,
ఆ అనుపమేనా ఇది వేసింది? దాని చేతుల్లో ఇంత విద్య దాగుందా? నమ్మలేకపోతున్నాను.
ఏమండి, ఆ పిల్లను చూస్తే జాలేస్తుంది. మనం కాస్త బియ్యమిస్తే పోలా?
<laughs> ఇద్దాం ఇద్దాం, దాని ముగ్గు మన ఇంటికి లక్ష్మీదేవిని తీసుకొచ్చేటట్టుంది.
నెమ్మదిగా ఊరిలో మార్పు మొదలైంది. anupama ఎదురొస్తే ముఖం తిప్పుకునేవాళ్లు ఇప్పుడు రేపు మా ఇంటి ముందు ముగ్గేయవా అనుపమా అని అడగటం మొదలుపెట్టారు. శనిపీడమన్న నోళ్లు ముగ్గుల anupama అని పిలవడం ప్రారంభించాయి. ఈ మార్పును గమనిస్తున్న కాంతమ్మకు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు కాంతమ్మ అనుపమతో కాస్త మెత్తబడిన స్వరంతో, ఏమే, రోజు ఏదో ఒకటి పట్టుకొస్తున్నావు. నిజంగా జనం వాళ్ళంతట వాళ్లే ఇస్తున్నారా లేక అడుక్కుంటున్నావా? అప్పుడు anupama శాంతంగా, నేనెవర్నీ అడగట్లేదవ్వా, నా ముగ్గు చూసి వాళ్లే ప్రేమతో ఇస్తున్నారు. దీని చేతి గీతల్లో ఏ మంత్రముందో ఏమో, నన్ను నానా తిట్లు తిట్టిన జనం ఇప్పుడు దీన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు. ఈ విషయం దొర రామభూపాలుడి గడి వరకు చేరింది. దొర భార్య రంగనాయకమ్మకు ఈ విషయం అస్సలు నచ్చలేదు. గడిలో దొరసాని రంగనాయకమ్మ తన నమ్మకమైన దాసితో మాట్లాడుతుంది. ఏమే లచ్చి, ఊరంతా anupama గురించే మాట్లాడుకుంటున్నారంటగా. అదేదో ముగ్గులు వేస్తుందని ఆకాశానికెత్తేస్తున్నారంట, నిజమేనా? అవునమ్మా దొరసానమ్మగారు, దాని చేతిలో ఏదో మహిమ ఉన్నట్టుంది. అది ముగ్గేస్తే వాకిలి కళకళలాడిపోతుందంట.
మహిమ మన్ను. ఏదో నాలుగు గీతలు గీస్తే మహిమంటారా? దానికింత పొగరా? ఈ దొరసానిని మించిన దాని పేరు ఊళ్ళో మారుమోగడమా? దాని అంతు చూడాలి. అయ్యో, ఆ పేద పిల్లను ఏమనకండమ్మా, పాపం కడుపు కోసం ఏదో చేసుకుంటోంది. నువ్వు నోర్ముయ్, దానిమీద జాలి చూపిస్తున్నావా? రేపు మన గడి ముందు ముగ్గేయమని చెప్పు. దాని విద్య ఎంత గొప్పదో నేను చూస్తాను. ఏమాత్రం తేడా వచ్చినా ఊరి పొలిమేరల దాకా తరిమిస్తాను. మరుసటి రోజు దొరగారి సైనికుడు వచ్చి అనుపమను గడికి తీసుకెళ్లాడు. అనుపమ భయంతో నిలువున వణికిపోయింది. గడి ముందు నిలబడ్డ అనుపమను చూసి రంగనాయకమ్మ పెదవి విరిచింది. ఏమే, నీ గురించేనా ఊరంతా గొప్పగా చెప్పుకునేది? నీ చేతుల్లో ఏదో అద్భుతముందని మోసేది? చూద్దాం నీ పస ఎంతో. ఈరోజు మా వాకిట్లో ముగ్గేయ్, నా మనసు మెప్పించాలి. లేదంటే ఈ ఊరిలో నీ అడుగు కూడా పడకుండా చేస్తాను. జాగ్రత్త. అనుపమ గుండె దడదడలాడింది. కాని అప్పుడామెకు శాంతమ్మ మాటలు గుర్తొచ్చాయి. భయపడకు, నీ కళను నమ్ముకో అని. దాంతో ధైర్యం తెచ్చుకుంది. ఇక అనుపమ వినయంగా, మీ ఆజ్ఞ దొరసానమ్మగారు. ఆమె ఆ విశాలమైన వాకిట్లో ముగ్గు వేయటం ప్రారంభించింది. ఆమె వేళ్లు గాలిలో తేలుతున్నట్టు కదులుతున్నాయి. గంట, 2 గంటలు ఆమె ఒక అద్భుతాన్ని సృష్టిస్తోంది. అది ముగ్గు కాదు, ఒక కావ్యం. గజరాజుల అంబారీలతో ఊరేగుతున్నట్టు, వాటిపై లక్ష్మీనారాయణులు ఆశీర్వదిస్తున్నట్టు, చుట్టూ అప్సరసలు నాట్యం చేస్తున్నట్లు. ఆ ముగ్గును చూసిన రంగనాయకమ్మ నోట మాట రాలేదు. ఆమె కళ్లల్లో అసూయ స్థానంలో ఆశ్చర్యం చోటు చేసుకుంది. అప్పుడే దొర రామభూపాలుడు బయటికొచ్చాడు. వాకిలిని చూసి ఒక్క క్షణం ఆగిపోయాడు. రామభూపాలుడు గంభీరంగా,
ఎవరు వేశారు ఈ చిత్రం?
రంగనాయకమ్మ కొంచెం తడబడుతూ, అది అది ఈ అనుపమే దొరగారు. దొర అనుపమ వైపు తీక్షణంగా చూశాడు. ఆమె భయంతో తలదించుకుంది.
నీ పేరేమిటమ్మా?
అనుపమ దొరగారు.
నీ కళ అమోఘం. ఈ గడికే కొత్త అందాన్నిచ్చావు. లోపలికి రా.
గడిలోపలికి వెళ్లిన అనుపమకు దొర ఒక పళ్ళెంలో పట్టుబట్టలు, బంగారు గాజులు, 100 వరహాలు పెట్టి ఇచ్చాడు.
ఇది నీ కళకు నేను ఇస్తున్న బహుమానం. కాని అసలైన పని ముందుంది. ఇంకో 10 రోజుల్లో ఊరి జాతర రాబోతోంది. ఈసారి మన శివాలయం గోడల మీద శివపార్వతుల కళ్యాణ ఘట్టాన్ని చిత్రించాలి. నువ్వే ఆ పని చేయాలి. ఆ గుడిని నీ చిత్రాలతో కైలాసంగా మార్చాలి. చేస్తావా?
అనుపమకు ఆనందంతో మాటలు రాలేదు. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మీ ఆజ్ఞ నా భాగ్యం దొరగారు, నా ప్రాణం పెట్టి గీస్తాను. ఆ క్షణం అనుపమ తన జీవితంలో పడ్డ కష్టాలన్నీ మర్చిపోయింది. 10 రోజుల పాటు ఆమె ఆహారం, నిద్ర కూడా మర్చిపోయి ఆ గుడికి కొత్త అందాన్నిచ్చింది. సహజమైన రంగులను ఉపయోగించి గుడి గోడల మీద సజీవ చిత్రాలను సృష్టించింది. హిమవత్ పర్వతం, దేవతల రాక, శివపార్వతుల కళ్యాణం, ప్రమదగణాల నాట్యం. ప్రతి చిత్రం సజీవంగా గోడల నుండి దేవతలు బయటికొస్తున్నట్టుగా ఉన్నాయి. ఊరి జనం రోజూ వచ్చి ఆమె పనితనాన్ని చూసి ముక్కున వేలేసుకునేవారు.
ఆ సరస్వతీదేవే ఈ పిల్ల రూపంలో మన ఊరికి వచ్చింది.
నిజమే, మనం ఈ బిడ్డను ఎంత మాటలన్నాం, దేవుడు మనల్ని క్షమించాలి. కాంతమ్మ కూడా రోజూ వచ్చి మౌనంగా తన మనవరాలి ప్రతిభను చూసి కన్నీళ్లు పెట్టుకునేది. తన కూతురే మళ్లీ పుట్టిందా అనిపిస్తోందామెకు. జాతర రోజు రానే వచ్చింది. ఊరంతా గుడి దగ్గర చేరింది. అలంకరించిన గుడిని చూసి జనం ఆశ్చర్యపోయారు. అది గుడిలా లేదు, భూమి మీద వెలసిన కైలాసంలా ఉంది. అందరి కళ్ళు అనుపమను వెతికాయి. దొర రామభూపాలుడు ఊరందరి ముందు అనుపమను పిలిచి పట్టు పీతాంబరాలతో సత్కరించాడు.
భీమపురం ప్రజలారా, ఈరోజు మనం ఈ అద్భుతాన్ని చూస్తున్నామంటే దానికి కారణం ఈ బిడ్డ, మన అనుపమ. మనం ఈ బిడ్డను శనిపీడమనుకున్నాం, హేళన చేశాం. కాని ఈమె చేతిలో ఉన్న కళ మన ఊరికే శుభశకునమని, మన ఊరికే గర్వకారణమని నిరూపించింది. మనిషి పుట్టుక కాదు, వాళ్ళు చేసే పనే వాళ్ళ విలువను నిర్ణయిస్తుంది. వాళ్ళలోని ప్రతిభే వాళ్లకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఈ రోజు నుండి అనుపమ ఈ ఊరి గౌరవం. తన కళతో మన ఊరి తలరాతను మార్చిన దేవత ఈ బిడ్డ.
జనమంతా చప్పట్లతో మారుమోగించారు. రంగనాయకమ్మ కూడా అనుపమ దగ్గరకొచ్చి ఆమె తల నిమిరింది. నన్ను క్షమించమ్మా, నీలోని ప్రతిభను గుర్తించలేకపోయాను. నువ్వు మా ఊరి ఆస్తివి. దూరంగా గుడిమెట్ల మీద కూర్చొని ఇదంతా చూస్తున్న శాంతమ్మ కళ్లల్లో ఆనందబాష్పాలు. అనుపమ ఆమెను చూసి పరుగున వెళ్లి ఆమె కాళ్లమీద పడింది. అవ్వా, అంతా నువ్వు చూపిన దారే. నాలోని శక్తిని నాకు పరిచయం చేశావు. నా చేతిలోని గీత నా తలరాతను మారుస్తుందని చెప్పావు. నిజం చేశావు. నువ్వే నా దైవం.
నేను దారి మాత్రమే చూపించానమ్మా. ఆ దారిలో నడిచింది నీ నమ్మకం, శ్రమించింది నీ చేతులు. నువ్వు ఏమీ ఆశించకుండా నీ కళను ఊరికి పంచావు. ఈరోజు ఆ ఊరే నీకు బ్రహ్మరథం పడుతోంది. ఇవ్వడంలో ఉన్న ఆనందం, శక్తి అదే తల్లి. నీ బతుకు ఇప్పుడు రంగులమయం. ఆ రోజు నుండి anupama తనలాగే సమాజంలో వెలివేయబడ్డ ఎందరో స్త్రీలకు చిత్రలేఖనం నేర్పిస్తూ వాళ్ల బతుకులకు కూడా రంగులద్దే ఒక గురువుగా మారింది. ఒకప్పుడు శనిపీఠం అని పిలిచిన ఊరే ఇప్పుడామెను కళామతల్లి అని గౌరవంగా పిలుచుకుంటోంది. ఆమె చేతి గీత కేవలం తన తలరాతనే కాదు, ఆ ఊరి దృక్పథాన్ని కూడా మార్చేసింది. కథలోని నీతి: మనలోని ప్రతిభ దాచుకోవడానికి కాదు, పంచడానికి. ఏమీ ఆశించకుండా పంచినప్పుడు ప్రపంచం మనకు గౌరవాన్ని, గుర్తింపును తిరిగి ఇస్తుంది. మన విలువ మన పుట్టుకలో కాదు, మనం చేసే పనిలో, మన చేతల్లోనే ఉంటుంది..